Hi friends, welcome to our channel. Supreme court సంచలన తీర్పు అనే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ యొక్క తీర్పు అనేది దేని గురించి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఈ యొక్క తీర్పు దేని గురించి, అసలు దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాం. సో సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ స్కీమ్ ప్రాథమిక హక్కులను హరిస్తుందని ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఏకగ్రీవ తీర్పు ఇచ్చింది. బ్లాక్ మనీ నిర్మూలనకు ఈ బాండ్స్ ఒకటే మార్గం కాదని, రాజకీయ పార్టీలకు విరాళాలు క్విడ్ ప్రోకోకు దారితీస్తాయంది. సో విరాళాలు ఇచ్చిన వారి వివరాలు రహస్యంగా ఉంచడం తగదన్న కోర్టు ఇది సమాచార హక్కు ఉల్లంఘన కిందకే వస్తుందని స్పష్టం చేసింది. సో నెక్స్ట్ చూసినట్టయితే ఎలక్ట్రల్ బాండ్స్ రాజ్యాంగ విరుద్ధమని సంచలన తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టు వీటి అమ్మకాలపై నిషేధం విధించింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ కొన్ని వారి వివరాలను ఈసీకి వెంటనే అందించాలని ఎస్బీఐని ఆదేశించింది. అలాగే మార్చ్ ముప్పై ఒకటిలోగా వివరాలను ప్రజలకు అందుబాటులో ఉంచేలా చూడాలని ఈసీకి సూచించింది. సో ఇక్కడ మనకు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండు నుండి మనకు ఇప్పటివరకు ఉన్న రాజకీయ పార్టీలకు వచ్చిన ఎన్నికల బాండ్ వివరాలను అన్నింటినీ కూడా మార్చ్ మార్చ్ ముప్పై ఒకటిలోగా ప్రజలకు అందుబాటులో ఉంచేలా చూడాలని ఈసీకి సుప్రీంకోర్టు సూచించడం జరిగింది. అసలు మరి ఈ యొక్క ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ బాండ్ అంటే ఏంటి అనేది మనం ఇక్కడ చూద్దాం. సో ఎలక్ట్రల్ బాండ్లు ఎస్బీఐలో లభ్యమవుతాయి. వ్యక్తులు, కంపెనీలు వీటిని కొనుగోలు చేయొచ్చు. అలా కొనుగోలు చేసిన వాటిని నచ్చిన రాజకీయ పార్టీలకు విరా విరాళంగా ఇవ్వచ్చు. సో పార్టీలు ఆ బాండ్లను నగదుగా మార్చుకొని పార్టీ కార్యక్రమాల కోసం వినియోగించుకుంటాయి. విరాళాల వివరాలను రాజకీయ పార్టీలు బహిర్గతం చేయాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో చట్ట సవరణ చేసింది. సో ఈ క్రమంలోనే ఈ పథకాన్ని సవాల్ చేస్తూ పిటిషన్లు దాఖలయ్యాయి. సో నెక్స్ట్ ఎలక్ట్రల్ బాండ్స్ వివరాలు అనేటివి ఎప్పటి నుండి అమల్లోకి వచ్చాయని చూసినట్టయితే, పొలిటికల్ ఫండింగ్లో పారదర్శకత కోసం అంటూ కేంద్రం రెండు వేల పదిహేడు బడ్జెట్ సమావేశంలో ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ని ప్రతిపాదించింది. సో రెండు వేల పద్దెనిమిదిలో ఇది అమల్లోకి వచ్చింది. మనకు ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో అమల్లోకి రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మనకు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా చాలా యూజ్ అవుతుంది. మనకు ఇది లేటెస్ట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాబట్టి మనకి ఇది పాలిటీలో భాగంగా కరెంట్ current పాలిటీలో భాగంగా మనకి ఇది ఖచ్చితంగా అడిగే ఛాన్స్ ఉంది. ఓకేనా? సో ఇది రెండు వేల పద్దెనిమిదిలో అమల్లోకి రావడం జరిగింది. Finance Act of two thousand sixteen and two thousand seventeen ద్వారా ఈ స్కీమ్ తెచ్చేందుకు కేంద్రం నాలుగు చట్టాల్లో సడలింపులు చేసింది. Representation of People's Act, the Companies Act, అలాగే the income tax act, అలాగే ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్లో ఈ మార్పులు చేసింది. సో చూసారుగా, సో ఇది మనకు సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చిన తీర్పు. సో దీనికి సంబంధించి మనకు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అన్నింటిలో కూడా అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి సో దీన్ని ఈ వీడియోని మళ్ళీ చూసి మీరు ఖచ్చితంగా దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అనుకుంటున్నాను. సో కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.